Hi friends, welcome to our channel Haunted Hours. ఎంతో కష్టపడి చదువుకొని క్యాంపస్ ప్లేస్మెంట్స్లో తన డ్రీమ్ కంపెనీలో జాబ్ సంపాదిస్తాడు సాగర్. జాయినింగ్ లెటర్ వస్తుంది. ఆనందంతో ఫస్ట్ డే తన ఆఫీస్లోకి అడుగు పెడతాడు. ఉత్సాహంతో పనిచేస్తాడు. సాగర్ మెల్లగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఒకరోజు ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకుంటాడు. నిద్రమాత్రలు మింగే లోపు తనకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ ఎవరిది? సాగర్ ఎలాంటి అనుభవాలు ఎదుర్కొంటాడు? తను ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏమిటి? తెలుసుకోవాలంటే wait for our next horror story. Save the date, uploading soon. Please like, share, comment and subscribe to my channel.